ఈ ఇయర్లో the best comedy movie ఏమిటంటే అది ఈ సినిమానే. లిటిల్ హార్ట్ సినిమా ఇప్పుడే చూడడం రావడం జరిగింది. నాకైతే పిచ్చ పిచ్చగా కామెడీ అనిపిస్తుంది. థియేటర్ మొత్తం చూస్తుంటే ఫుల్ ఒక ఫుల్ నవ్వుకున్నారు. మౌలి కామెడీ అయితే పిచ్చ పిచ్చగా మొత్తం కామెడీ అంటే ఒక న్యాచురల్ బాయ్, మన పక్కింటి బాయ్ ఎలా చేస్తాడో యాజ్ యూజువల్గా అలానే తీశాడు. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా, దాని రేటింగ్ అనేది నేను తర్వాత చెప్తా. ఏంటంటే ఒక మన శివాని నాగారం ప్లస్ మా మౌలి మరియు కనకాల గారు, రాజీవ్ కనకాల గారు మధ్య మధ్యలో ఉన్న క్యారెక్టర్స్ అన్నీ చాలా న్యాచురల్గా, అంటే ఒక పల్లెటూరు వైబు, ఒక సిటీ వైబులో ఎలా ఉంటుందో అనేది చూపెట్టారు. కానీ చాలా అద్భుతంగా చూపెట్టారు. ఇక్కడ మనకు స్టోరీ పాయింట్ ఇవ్వాలి. స్టోరీ పాయింట్ ఏంటి? వాళ్ళ నాన్న అంటే రాజీవ్ కనకాల గారు మౌలిని ఒక ఇంజనీరింగ్ చేద్దామని అనుకుంటారు. సో ఆ అనుకునే టైంలో ఇతను ఇంజనీర్ కాకపో పోవడంతో ప్లస్ లవ్ చేస్తాడు. ఆ లవ్ చేసే మూమెంట్లో ఏం చేస్తాడు అనేదే సినిమా స్టోరీ. చాలా అద్భుతంగా ఉంది. నరేషన్ చాలా బాగుంది, డైలాగ్స్ చాలా బాగుంది, కామెడీ సీన్స్ పంచువేషన్ చాలా బాగుంది. మధ్య మధ్యలో ఇంకా సాంగ్స్ క్లిప్స్ మాత్రం సాంగ్స్ వచ్చే టైం టైమింగ్ చాలా బాగుంది. ఇక్కడ మన హీరోయిన్ మాత్రం అద్భుతంగా నటించారు. ఎందుకంటే స్టోరీ నరేషన్ చేసినప్పుడు ఎప్పుడు కానీ మన మౌలనే చేశారంటున్నారు, కానీ నాకైతే స్టోరీ నరేషన్ ఎక్కడ చేశారేమో కానీ న్యాచురల్గా తీయడంలో చాలా బెటర్ తీశారనిపించింది నాకైతే. ఎందుకంటే సో నరేషన్ చేసేటప్పుడు ఎట్లా చెప్తారు, అక్కడ ఇద్దాం ఇక్కడ ఇద్దాం, కానీ అలా ఫేస్ రియాక్షన్ తోటి న్యాచురాలిటీ కనబడుతుంది. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. ఒక మన బ్రో మన సొంత అన్నయ్య ఎలా చేస్తాడో యాజ్ యూజువల్గా మన మౌలి అన్నయ్య చేసేసాడు. నాకైతే పిచ్చ పిచ్చ నచ్చేసింది. నేను ఖచ్చితంగా దీనికైతే రేటింగ్ ఫైవ్కి ఫోర్ పాయింట్ ఫైవ్ ఇస్తా. ఇందులో కొన్ని లూజ్ ఫోన్స్ ఉన్నాయి, కానీ ఎక్కువ కామెడీ సీన్స్ పెట్టారు, సినిమా అలా అలా సాగింది అని అనిపించింది. అది ఒక్కటే మెయిన్ పాయింట్ తప్ప మిగతా అన్ని చాలా బాగుంది. పక్కా సినిమా అయితే చూడొచ్చు. సో మీరు ఈ సినిమా చూసారా లేదా కింద కామెంట్ చేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.